రుద్రహోమం మహాపూర్ణాహుతిలో ప్రత్యక్షంగా భాగస్వామ్యమైన వారి జన్మ ధన్యమవుతుంది అని వేద పండితులు ప్రవచించారు. గణపతి పూజ, శైవశుద్ధి, మహాపుణ్యావచనం, పంచగవ్యం, దీక్షారాధన, మహాన్యాస పారాయణం, ఏకాదశ రుద్రాభిషేకం, లక్షణత్వార్చన, రుద్రహోమం, మూలమంత్ర హోమాలు, అలంకరణ, నీరాజన మంత్రపుష్పాలు, తీర్థ అన్న ప్రసాద వితరణ అత్యంత నియమనిష్టలతో జరిపించారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేటలోని శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా శైవాగమ శతాధిక ప్రతిష్టాచార్యులు మునగలేటి వంశీశర్మ ఆధ్వర్యంలో మహాలక్ష బిల్వదళాల పూజా మహోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా మునగలేటి వంశీశర్మ, భక్త మండలి అధ్యక్షులు కోయ మాధవరావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. రుద్రహోమం, లక్ష బిల్వదళాల విశిష్టతను వివరించారు. భక్తులు అమ్మపేట, వల్లాపురం, వనంవారి కృష్ణాపురం, పమ్మి పరిసర ప్రాంత గ్రామస్తుల భాగస్వామ్యంతో వేడుకలను విజయవంతం చేశామని తెలిపారు. దేవాలయం అభివృద్ధికి భక్తులు, దాతలు ధన కనక వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమానికి ముందు భక్తులకు, స్వాములకు అన్నప్రసాదాన్ని వితరణ చేశారు. వేడుకలను దేవాలయం భక్త మండలి ప్రతినిధులు, గ్రామస్తులు పర్యవేక్షించారు.
మహాన్యాస పారాయణము, ఏకాదశ రుద్ర అభిషేక కార్యక్రమములు, 11 మంది బ్రాహ్మణోత్తములు ఆలయంలో ఉండి గర్భాలయంలో అభిషేకం చేస్తూ ఉంటే ఇంకొక 11 మంది బ్రాహ్మణోత్తములు చక్కగా స్వామివారికి రుద్ర పారాయణ కార్యక్రమం నిర్వహించారు. అది అయిన తర్వాత స్వామివారికి లక్ష బిల్వాలతోటి అర్చనా కార్యక్రమం జరిగినది. 10 మంది బ్రాహ్మణోత్తములు లోపల అర్చన చేస్తూ ఉంటే 10 మంది బ్రాహ్మణోత్తములు శివసహస్రనామాన్ని పఠిస్తూ ఆ యొక్క లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు 10 సార్లుగా. ఆ తదుపరి అమ్మవారికి లలితా సహస్రనామంతో కుంకుమార్చన కార్యక్రమము, అర్ధనారీశ్వర తత్వాన్ని ఇక్కడ చూపుతూ స్వామివారికి చేస్తున్నాం కాబట్టి స్వామితో పాటుగా అమ్మవారికి కూడా అర్చన జరపాలి అని చెప్పి కుంకుమార్చన జరిపి తర్వాత స్వామివారికి ప్రీతికరమైనటువంటి మహారుద్ర హోమ కార్యక్రమాలు, అలంకరణ, నక్షత్ర హారతి, నీరాజన మంత్రపుష్పాలు, చక్కగా స్వామివారికి చతుర్వేద పారాయణ కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉదయం పూట అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. సాయంకాలం కూడా భక్తులు అధిక సంఖ్యలో అన్నప్రసాదాన్ని స్వీకరించి భక్తికి లోనై ముక్తిని పొంది ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మన యొక్క దేవాలయంలో ఎల్లప్పుడూ కూడా సనాతన ధర్మంపై ఈ యొక్క ధర్మపరమైనటువంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో జరగాలి అని చెప్పి ఆ యొక్క పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారిని సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఈ యొక్క గ్రామం మీద, గ్రామ ప్రజల మీద, వచ్చినటువంటి భక్తులందరి మీద కూడా ఉండి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలతోటి సంతోషంతో ఉండాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
స్వామివారికి ప్రప్రదక్షేత్రాలకి సాక్షాత్తు ఆకాశంలో నటువంటి ఘట్టాన్ని ఇక్కడ మనకి నిర్గూఢం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ. జాగ్రత్త, జాగ్రత్తగా బయటకు తీసుకెళ్ళండి, జాగ్రత్తగా నిదానంగా జరగాలి, చేరుగాలి, జాగ్రత్త జానకి, జాగ్రత్త జాగ్రత్త. నరేయ ప్రజాం మేఘోపాయ గోపాయ ద్వారే యజుర్వేద ప్రియే యజుర్వేద దేవావధారయ.
వాయవస్థో దేవోవస్తు వినాత్రార్పయదుశ్రేష్ఠతమాయ కర్మణాప్యాయధ్వమగ్నయా దేవ భాగమోర్యస్వదే ప్రజాపతీరణమేవాయ.
అగ్నేభ్యోన్నం శంభో శంభోనా శంభో శంభో శంభానందరం స్తోత్ర ప్రియే స్తోత్రదేవామవధారయ. శీతలం వానం వనం వాధవం గంధం భవ భవం భావం భవే స్వధారయ. శ్రీ సాంగ సర్వాంగేశ్వర స్వామినః మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్ర.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జాగ్రత్త, జాగ్రత్తగా బయటకు తీసుకెళ్ళండి, జాగ్రత్తగా నిదానంగా జరగాలి. చేతికాలి జాగ్రత్త, జానకి జాగ్రత్త, జాగ్రత్త. నరేయ ప్రజాం మేఘోపాయ గోపాయ.